పహల్గాం ఉగ్రమూకల దాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ విజయవంతంతో దేశవ్యాప్తంగా తిరంగ యాత్రలను చేపట్టినట్టు రామగుండం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పార్టీలకు మతాలకు అతీతంగా జాతీయ జెండాలను భారీ ర్యాలీ నిర్వహించారు. పాకిస్తాన్పై ఆపరేషన్ సింధూర్ సక్సెస్తో ప్రధాని మోదీకి బీజేపీ శ్రేణులు కృతజ్ఞతలు తెలిపారు. భారత సైనిక బలగాలు మేమున్నామంటూ స్ఫూర్తిని కలిగించే విధంగా ప్రతి భారతీయుడు తిరంగ యాత్రలో పాల్గొంటారని నాయకులు చెప్పారు. యుద్ధంలో భారత సైనికుల కోసం చేసిన త్యాగాన్ని వారు కొనియాడారు.
Citizen for National Security Forum ఆధ్వర్యంలో దేశమంతా కూడా ఈరోజు తిరంగా ర్యాలీలని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ సనాతన ధర్మం, ఈ భారతదేశం, మన సంస్కృతి ఒక్కటే చెప్తా ఉన్నది. పురాణాల నుండి కూడా ఇప్పటి వరకు ఎక్కడైతే స్త్రీ కన్నీళ్లు పెట్టుకుంటుందో, ఎక్కడైతే స్త్రీకి అవమానం జరుగుతుందో అక్కడ యుద్ధాలు జరిగి రాజ్యాలు కూలిపోయినటువంటి చరిత్రని మనం పురాణాల నుండి చూస్తా ఉన్నాము. సీత ఏడిస్తే లంక దహనం జరిగింది, ద్రౌపది వస్త్రాపహరణం అవమానం జరిగితే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఇవాళ పహల్గాంలో స్త్రీల యొక్క నుదుటన బొట్టున సింధూరాన్ని తుడిచేసి స్త్రీల యొక్క కన్నీళ్ళకి కారణమైనటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులని అంతం చేయడం కోసం narendra modi గారు మరొక విష్ణుమూర్తి అవతారంలో ఈరోజు మన సైన్యాన్ని ఉపయోగించి తొమ్మిది స్థావరాలపై పాకిస్తాన్లో ఒకేసారి యుద్ధం చేసి ఈరోజు అంతమొందించడం జరిగింది. ఇవాళ సైన్యానికి మేము సెల్యూట్ చేస్తా ఉన్నాము. దేశ ప్రధాని narendra modi గారికి దేశ ప్రజలందరి తరఫున హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇవాళ భారత్ వైపు చూడాలంటే ఒక్కొక్కరికి ఇవాళ తడిసేటట్టుగా మోదీ సమాధానం చెప్పిండని చెప్పి సందర్భంగా గర్వంగా తెలియజేస్తూ, ఈరోజు సప్పండ వర్ణాలు ఇవాళ తిరంగా ర్యాలీలో పాల్గొన్నందుకు వారికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.